Friends, మీ అందరికీ నా నమస్సుమాంజలి. నేను మీ doctor Subhash, Subhash acupuncture and chiropractic centre Tarnaka నుంచి. మన సెంటర్లో అక్యుప్రెషర్, అక్యుపంచర్తో పాటు herbal remedies, electrohomeopathy, body manipulation techniques, chirotherapy, osteopathy వీటి ద్వారా మనము చాలామందికి వాళ్లకున్న సమస్యల నుంచి వాళ్ళని దూరం చేస్తున్నాము. వాళ్ళు హ్యాపీగా ఉండేలాగా మనము వాళ్లకు హెల్ప్ చేస్తూ ఉన్నాము. ఫ్రెండ్స్, మనం ఈరోజు బీపీ గురించి తెలుసుకుందాం. బీపీ ఎందుకు వస్తుంది, ఏం చేస్తే బీపీ నుంచి మనం బయటపడవచ్చు, దాంతోపాటు మన వైద్యంలో ఉన్న అద్భుతమైన పాయింట్స్ ఉపయోగిస్తూ మనం బీపీ నుంచి ఏ విధంగా మనము బయటపడవచ్చు, ఈ తదితర విషయాల మీద మనం చూద్దాం. మిత్రులారా, మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే, మనము మనము నేచర్కి అనుకూలంగా ఉండకుండా మనం మెడిసిన్ వేసుకొని ఈ ఏవైతే బాడీ హెల్తీగా ఉండడానికి ఆ ప్రిన్సిపల్ నెగ్లెక్ట్ చేసి మనం మెడిసిన్ వేసుకున్నాం కదా మనకేం కాదు అనుకోవడం తప్పు మిత్రులారా. బీపీ పెరగకుండా మనం ఏ జాగ్రత్త తీసుకోవాలి ఆ జాగ్రత్త తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు తీసుకోకుండా కేవలం మనం మెడిసిన్ వేసుకున్నాము మనకి ఏమి కాదు అనే ఆలోచన కరెక్ట్ కాదు. ఇది అందరూ అన్ని ప్రాబ్లమ్స్ కూడా ఈ ఈ నేను చెప్పే ప్రిన్సిపల్ వర్తిస్తుంది. చాలామందికి ఒక అపోహ ఏంటంటే, మనం మెడిసిన్ వేసుకుంటున్నాం కదా మనకేం కాదు, మనం ఏమైనా తినొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఇది కరెక్ట్ కాదు మిత్రులారా. ఒకవేళ ఇదే మీరు అనుకునేది కరెక్ట్ అనుకోండి, మరి బీపీ బీపీ మెడిసిన్ రెగ్యులర్గా వాడుతున్న వాళ్ళకి పక్షవాతం రాకూడదు కదండి. మరి ఎందుకోసం పక్షవాతం బీపీ మెడిసిన్ వాడుతున్న వాళ్ళకు అంటే వాళ్ళు జాగ్రత్తగా ఉండకపోవడం, hundred and hundred percent medicine పైన డిపెండ్ అవ్వడం, ఇది కరెక్ట్ కాదు ఈ ఆలోచన. బీపీ ఎందుకు పెరుగుతుంది అనడానికి మనం ఖచ్చితంగా ఇదే కారణం అని చెప్పడానికి కష్టం మిత్రులారా. కొందరికి వాళ్ళు తీసుకున్న ఫుడ్ కావచ్చు, లేదు వాళ్ళ మీద ఉంటున్న స్ట్రెస్ కావచ్చు, లేదు వాళ్ళు ఏదో వేరే మెడిసిన్ వాడుతుండ్రు ఆ మెడిసిన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ కావచ్చు. ఇవే ప్రధాన కారణాలు. కానీ ఖచ్చితంగా ఇదే అని చెప్పడానికి ఏమి ఆధారాలు లేవు.
సో వాళ్ళు తీసుకున్న ఫుడ్, ఆ ఫుడ్ వల్ల ఏమంటారు బ్లడ్ థిక్ అవ్వడము, అట్లాగా వాళ్ళు చేస్తున్న జాబ్ రీత్యా అవ్వచ్చు, వాళ్ళకి ఫ్యామిలీ పరంగా కావచ్చు, సొసైటీ పరంగా కావచ్చు, ఓకే ఏదైనా స్ట్రెస్ ఉన్నప్పుడు కావచ్చు, లేదంటే వాళ్ళు ఏదైనా మెడిసిన్ వేరే మెడిసిన్ వాడు వాడుతున్నప్పుడు దానికి వచ్చే కాంప్లికేషన్ కావచ్చు. సో ఇవి ప్రధాన కారణాలు. సో ఏ కారణమో మనం ఇప్పుడు చాలామందికి చాలామంది అడిగినప్పుడు చెప్తూ ఉంటారు, లేదు సార్ ఈరోజు ఈ ఈ మంత్ నా టార్గెట్ ఫిల్ అవ్వలేదు, లేకపోతే మా ఆవిడ కొంట్లో బాగాలేకుండే, లేకపోతే మా బాబు సరిగ్గా చదవ చదవట్లేదు. సో మనం ఏం చేయాలి? ఏ ఏ ఏది ట్రిగరింగ్ ఫ్యాక్టరో, ఏ దీని దేనివల్ల అయితే మనకు ప్రాబ్లం పెరుగుతుందో తెలుసుకొని దాని నుంచి మనం దూరం ఉండేటట్టు ప్రయత్నం చేయాలి. అలా కాకుండా మీరు ఎన్ని వైద్యాలు చేయించుకున్నా, ఎన్ని డాక్టర్స్ని మార్చినా ఉపయోగం ఉండదు. మీ భార్యకు మీకు ఇబ్బంది ఉందనుకోండి, మీరు ఏ వైద్యం తీసుకున్నా మీకు బీపీ తగ్గడానికి ఆస్కారం తక్కువ ఉంటుంది. ఆ ఆ సమస్యను పరిష్కరించుకొని నెక్స్ట్ మీరు ఏ వైద్యం వాడినా మీకు ఉపయోగపడడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. సో ఎవరికైతే బీపీ ఉందో వాళ్ళు వీలైనంత వరకు ఏదైతే వెజిటబుల్స్ ఆయిల్స్ ఉన్నాయో తక్కువ వాడండి. ఆ వాడేది కూడా మీరేం చేయండి, రీఫైన్డ్ కాకుండా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటే ఏంటి, గానుగా నూనెలు వాడండి. అండ్ సాల్ట్, ఈ అయోడైజ్ సాల్ట్ బదులుగా పింక్ సాల్ట్ ఏదైతే సవ సైంధవ లవణం ఉంటుందో అది వాడండి. ఎక్కడైతే ఆస్కారం ఉంటుందో అక్కడ సాల్ట్ తగ్గించండి. ఇప్పుడు ఏదైనా ఫ్రూట్ తింటాము, దాని మీద ఒక సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఆఫ్కోర్స్ నాకైనా సరే ఆ సాల్ట్ వేసినప్పుడు టేస్ట్ బాగుంటుంది, కానీ మెల్లిగా మీరు అలాంటి అలవాటు నుంచి దూరం అవ్వండి. వీలైనంత వరకు సాల్ట్ కన్జంప్షన్ని మీరు తగ్గించండి. నేను మొత్తానికి మొత్తం మానేయమనట్లేదు, వీలైనంత వరకు వెజిటబుల్ ఆయిల్స్ అండ్ సాల్ట్ ఎంత మేరకు అవకాశం ఉంటే అంత మేర తగ్గించే ప్రయత్నం చేయండి. దీంతో పాటు సుఖనిద్ర, మీకు ఫేస్లో గ్లో పెరగడానికైనా సుఖనిద్ర చాలా ఇంపార్టెంట్. ఇదేంటండి కొత్తగా ఉంది సుఖనిద్ర అంటే, ఖచ్చితంగా ఆరు నుంచి ఎనిమిది గంటలు ప్రశాంతంగా పడుకోవాలి. చాలామంది బెడ్ పైన పడుకుంటారు, కానీ ఎప్పుడు కళ్ళు ఓపెన్ ఉంటాయి, లేదంటే ఏ చిన్న సౌండ్ వచ్చినా లేచి లెగుస్తారు. అది సుఖనిద్ర కాదు. అలా మీరు పన్నెండు గంటలు పడుకున్నా it it is not useful. So మంచి సౌండ్ స్లీప్, గాఢమైన నిద్ర ఉండేటట్టు చూసుకోండి. అది six to eight hours sleep is very important. చాలామంది మిత్రులకు ఒక డౌట్ రావచ్చు, అదేం డాక్టర్ గారు మీరు ఆక్యుప్రెషర్ పాయింట్స్ చెప్పండి ఇవన్నీ చెప్తా ఉన్నారు. ఇవన్నీ ఖచ్చితంగా చేసి మీరు వైద్యం చేసుకుంటేనే మీకు మీకు రిజల్ట్ వస్తుంది. ఇవన్నీ మీరు మీరు నైట్లో వన్ వరకు మేల్కొండి పొద్దున ఆరు గంటలు వేసేసి నేను బీ పాయింట్స్ పెట్టుకుంటే తగ్గిపోతుంది. నో, మీకు బాడీకి ఏవైతే యూస్ఫుల్ ప్రిన్సిపల్స్ ఉన్నాయో అవి వాడుకుంటేనే, అది మీరు నా వైద్యం కాదు, ప్రపంచంలో ఏ వైద్యం తీసుకున్నా మీకు దాని ద్వారా బెనిఫిట్ వస్తుంది. అంతేగాని అవి అవి చేయకుండా కేవలం మెడిసిన్, కేవలం వైద్యం మీద డిపెండ్ అవుతే అంతంత మాత్రమే. ఇవన్నిటిని మీరు పాటించండి. ఇవన్నిటిని పాటిస్తూ ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ని మీరు గమనించండి. ఫ్రెండ్స్, బీపీ తగ్గడానికి ఒక అద్భుతమైన పాయింట్ ఎక్కడుంటుంది? చిటికిన వేలు ఉంది కదా, చిటికిన వేలు నుంచి ఇలా రండి. ఇలా ఎక్కడైతే మీరు ఎల్బోకి టచ్ అవుతారో చిటికిన వేలు నుంచి ఇలా లైన్ గీస్తే మీరు ఎల్బోకి ఎక్కడ టచ్ అవుతారో అక్కడ మీరు ఏం చేయాలి? పైదా థెరపీ చేయాలి. చూడండి, పై థెరపీ ఎలా చేయాలి? ఇలా పైదా థెరపీ చేయాలి. మిత్రుల కనబడుతుందండి మీకు? ఇలాగా ఎంత ప్రెషర్ వేయాలి? ఎంతైతే మీకు కంఫర్టబుల్ ప్రెషర్ ఉంటుందో అంత కంఫర్టబుల్ ప్రెషర్ వేయండి. ఒకవైపు చేసుకోవాలండి, రెండు వైపులా చేయాలి ఇలాగా. ఓకే, దీంతో పాటు మీరు ఇంకేం చేసుకోవచ్చు? ఇక్కడ రెండు పాయింట్స్ ఉంటాయి, ఇక్కడ పాయింట్, ఇక్కడ పాయింట్, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి మూడు వేల తర్వాత ఇంకో పాయింట్ ఉంటుంది. సో దీన్ని ఈజీగా మీరు స్టిమ్యులేట్ చేసుకోవడానికి నేను ఒక టెక్నిక్ చెప్తాను చూడండి. ఇగో ఇలాగా ఈ పాయింట్ మొత్తం కవర్ అవుతుంది మీకు. పాయింట్ ఎక్కడుంది నేను మీ నేను మీకు మార్క్ చేసి చూపిస్తాను, మీరు చూడండి. బొటన వేలు తర్వాత ఇక్కడ, చిటికెన వేలు తర్వాత ఇక్కడ, మళ్ళీ దాని తర్వాత ఇక్కడ నుంచి ఒక మూడు వేల దూరంలో. ఫ్రెండ్స్ ఇక చూడండి జాగ్రత్తగా. ఓకే, ఒకటి ఈ బొటన వేలు తర్వాత, ఒకటి చిటికెన వేలు తర్వాత, నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మూడు వేళ్ళు, మూడు వేళ్ళు. ఓకే, మూడు వేల తర్వాత ఇక్కడ సెంటర్ లైన్లో ఉండాలి ఈ మూడు పాయింట్స్. మీరు ఎలా చేయాలి మీరు ఎలా చేయాలి చూడండి. ఆ చేతులు కాబట్టి ఈ చేతులు చూపిస్తున్నాను మీకు. ఇలా సెంటర్ పాయింట్ని ఇలా, నెక్స్ట్ ఇక్కడ ఇలా, నెక్స్ట్ ఇలా. ఒక్కొక్క పాయింట్ని మీరు ఏం చేయాలి? ఐదు ఐదు నిమిషాలు పైదా చేయండి. ఈ మూట్లో కూడా ఇంపార్టెంట్ ఏంటి? ఈ పాయింట్ ఎక్కువ ఇంపార్టెంట్. ఇప్పుడు మీకు నాలుగు పాయింట్స్ చూపించాను. ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఒక మూడు వేల తర్వాత, అంటే ఇక్కడ నుంచి ఈ లైన్ నుంచి మూడు వేల తర్వాత సెంటర్లో ఇక్కడ, అవే చూడండి మీ ఇక్కడ ఇక్కడ నుంచి మూడు వేల తర్వాత, ఇక్కడ బొటన వేల తర్వాత, ఇక్కడ చిటికిన వేల తర్వాత, ఇక్కడ ఇది, ఈ మూడు పాయింట్స్. దీంతోపాటు ఇది చేయడం ఇలాగా.
ఇది very good point for circulation, very very good point. So ఇట్లా మీరు ఫ్రెండ్స్ మీకు ఈ మూడు పాయింట్స్ క్లియర్ అర్థమైనాయి కదండి. ఒకటేమో ఈ బొట్టన వేలు సైడ్ నుంచి, ఒకటేమో చిటికిన వేలు సైడ్లు ఇక్కడ, మళ్ళీ ఇక్కడ నుంచి ఒక మూడు వేళ్ళు, మూడు వేళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడ ఈ పాయింట్, ఇవి చాలా ఇంపార్టెంట్. దీంతోపాటు మీకు ఆల్రెడీ చెప్పున్నాను, ఇది చేయండి. దీంతోపాటు ఇంకా మీకు ఏం చేయొచ్చు, ఎప్పుడైతే మీకు హై బీపీ ఉంటుందో మీరు చూడండి ఇక్కడ ఈ ఇయర్ టిప్, ఇయర్ టిప్ దగ్గర ఇలా ప్రెస్ చేయండి, ఇలాగా ఇయర్ టిప్ దగ్గర చూడండి, ఇట్లా ఇయర్ టిప్ దగ్గర ఇట్లా ప్రెస్ చేయండి, ఇలాగా ఇలా ప్రెస్ చేయండి. ఇక్కడ నుంచి బ్లీడింగ్ థెరపీ చేస్తాను. బ్లీడింగ్ థెరపీ అంటే ఇక్కడ నుంచి ఒక టూ త్రీ పాయింట్స్ బ్లడ్ తీస్తాను స్పెషల్ టెక్నిక్ ద్వారా. ఇమ్మీడియట్గా పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు పాయింట్స్ ఇమ్మీడియట్ తగ్గుతుంది ఎవరికైతే హై బీపీ ఉంటుందో ఫ్రెండ్స్. సో కాబట్టి ఈ పాయింట్ నుంచి మీరు ఈ మీరు బ్లడ్ తీయలేరు కాబట్టి మీరు ఏం చేయాలి, ఈ పాయింట్ ఇలా ఇలా ప్రెస్ చేయండి, ఇలా ప్రెస్ అండ్ లీవ్, అట్లా రెండు వైపులా కూడా చేసుకోవచ్చు. ఇలా press and leave, press and leave, press and leave, press and leave, press and leave. So మీకు ఒక అద్భుతమైన ఐదు పాయింట్స్ చెప్పాను బీపీ గురించి. ఇంకొక ఆరో పాయింట్ చెప్తాను, జాగ్రత్తగా గమనించే ప్రయత్నం చేయండి. ఏ ఏ హ్యాండ్లో అయినా సరే, లెఫ్ట్ హ్యాండ్ కావచ్చు, రైట్ హ్యాండ్ కావచ్చు, మధ్య వేలు తీసుకోండి. మధ్య వేల్లో ఈ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్కి సెంటర్ నుంచి కిందికి రండి ఇట్లాగా మిత్రులారా, అట్లాగా ఈ దీనిలో కూడా అంతే. ఈ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ నుంచి కొద్ది కిందికి రండి అంతే. ఇది సో ఈ ఈ పాయింట్, ఈ ఆరు పాయింట్లు ఒకసారి మళ్ళీ మీకు రిపీట్ చేసి చూడండి. చిటికెన వేలు నుంచి మీరు ఆ స్ట్రైట్ వస్తే ఎక్కడైతే ఎల్బో టచ్ అవుతుందో, ఓకే, అక్కడ ఎల్బో దగ్గర ఇలా ఇలాగా ఇలాగా పైద థెరపీ చేయాలి. దాని తర్వాత ఈ ఇయర్ టిప్ అంటే మీకు ఈజీ గుర్తు అంటే ఈజీగా గుర్తుండాలంటే ఏం చేయాలి, మీరు ఇయర్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఇయర్ని ఇలా ఫోల్డ్ చేస్తే ఈ టిప్ వస్తుంది కదా, చూడండి, ఇయర్ని ఇలా ఫోల్డ్ చేస్తే ఈ పైన టిప్ వస్తుంది కదా, ఆ టిప్ దగ్గర మీరు ఏం చేయండి, ఇలా ప్రెస్ చేయండి. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటి, లెఫ్ట్ హ్యాండ్ కానీ రైట్ హ్యాండ్ కానీ మధ్య వేలు, మధ్య వేలులో మధ్య జాయింటు, ఆ మధ్య జాయింట్లో సెంటర్, సెంటర్ నుంచి కొంచెం కిందికి రండి. చూడండి, కొంచెం కిందికి రండి. ఇక్కడ మీకు రెడ్ రెడ్ డాట్ కనిపిస్తుంది కదా, ఈ డాట్, ఈ డాట్ తీసుకోండి. అంటే ఇది పాయింట్. ఇప్పటి వరకు మీకు ఎన్నైనాయి, one two three, three points అయినాయి కదా. మిగతా మూడు పాయింట్స్ ఏంటి, ఇక్కడ చూడండి, వీటిని ఏమంటారు? పాయింట్స్ ఆఫ్ బుద్ధ. అంటే ఈ పాయింట్స్ సుఖ నిద్రకు, మానసిక ప్రశాంతతకు, దాంతోపాటు బీపీ తగ్గించడానికి కూడా ఇవి చాలా ఉపయోగపడతాయి. బుద్ధుడు ఎందుకు బుద్ధ పాయింట్స్ ఆఫ్ బుద్ధ ఎందుకంటారు? ఈ పాయింట్స్ పెట్టుకుంటే మానసిక ప్రశాంతత వస్తుంది. ఒక్కసారి మానసిక ప్రశాంతత వస్తే ఖచ్చితంగా బీపీలో మార్పు ఉంటుంది. మానసిక ప్రశాంతత వస్తే నిద్ర బాగా పడుతుంది. సో అట్లా ఈ పాయింట్స్ ఈవెన్ నిద్ర కూడా బాగా పనిచేస్తాయి. లొకేషన్ చెప్పాను కదా నేను మీకు, బొటనవేలు సై ఈ ఈ మణికట్టులో ఈ మణికట్టులో బొటనవేలు కింద ఒకటి, చిటికిన వేలు కింద ఒకటి, ఈ మణికట్టు నుంచి మూడు వేలు కింద మూడు వేలు కింద స్ట్రైట్గా, అంటే మనకి తమ్ముకి స్ట్రైట్గా, సెంటర్ ఫింగర్కి స్ట్రైట్గా ఓ త్రీ ఫింగర్స్ తర్వాత ఇట్లా త్రీ ఫింగర్స్ తర్వాత ఇక్కడ పాయింట్ ఉంటుంది. ఈ పాయింట్స్ పైన మీరు ఏం చేయాలి? అన్ని పాయింట్స్ పైన ఇట్లా ఐదైదు నిమిషాలు, టైం లేదు రెండు రెండు నిమిషాలు పైదా చేయండి. ఈ పాయింట్స్ పైన పైదా చేయండి, ఈ పాయింట్ని నొక్కండి. నేను చెప్పినట్టుగా లెస్ సాల్టు, లెస్ ఆయిల్ తీసుకోండి, అండ్ మానసిక ప్రశాంతంగా ఉండే ఉండేలా చూసుకోండి. ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా మీరు మీ బీపీ నుంచి బయటపడతారు. ఇవన్నీ చేయకుండా కేవలం ఈ పాయింట్స్ చేసుకున్నారు, ఎస్ కొంత మాత్రం మీకు లబ్ధి చేకూరుతుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ లబ్ధి చేకూరాలంటే ఈ పాయింట్స్తో పాటు నేను చెప్పిన విషయాలన్నింటినీ కూడా మీరు జాగ్రత్తగా పాటించండి. దీనితో పాటు మీరేం చేయొచ్చు, ఏవైతే తీగబారిన కూరగాయలు ఉంటాయో, అంటే బీరకాయ, సోరకాయ, ఓకేనా, అట్లాగా ఏవైతే తీగ పారిన కూరగాయలు ఉంటాయో వాట్ వాటిని మీరు ఏం చేసుకోవచ్చు, దాని మీద లైట్గా స్కిన్ తీసి దాన్ని మీరు జ్యూస్ చేసుకోవచ్చు. సో పొద్దున ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు, ఒక డైలీ ఒకటి మార్చండి. ఒకరోజు బూడిద గుమ్మడికాయ అనుకోండి, ఇంకో రోజు బీరకాయ, అట్లా ఇంకో రోజు ఆనగకాయ, అట్లాగా మీరు ఎన్నైతే మీరు తాగగలుగుతారో. ఓకే, సో అందులో ఏమి వేసుకోకపోవడం ఉత్తమము. తాగలేకపోతే అనుకోండి, కొద్దిగా మంచి తేనె, కొద్దిగా ఒక వన్ టూ డ్రాప్స్ లెమన్, అది టేస్ట్ గురించే. ఏమి తీసుకోకుండా తాగితే చాలా మంచిది. అలా లేని పక్షంలో వన్ టూ డ్రాప్స్ నిమ్మకాయ, కొంత మేరకు మంచి క్వాలిటీ హనీ, ఈ మిక్స్ చేసుకొని మీరు తీసుకోవచ్చు. ఈ తీసుకోవడము దీని ద్వారా ఇప్పుడు నేను చెప్పిన ఈ తీగబారిన కూరగాయ జ్యూస్ వల్ల మీకు లాభం ఏంటి? హార్ట్ మీద లో లోడ్ తగ్గుతుంది, బీపీలో మంచి ఫలితాలు ఉంటాయి. మేము ఎంతోమంది పేషెంట్స్ మీద ప్రయోగించి సాటిస్ఫాక్టరీ రిజల్ట్స్ తోటి మీకు చెప్తున్న విషయాలు, నేను పేషెంట్ మీద చూసి మన స్టూడెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని మీకు ఇస్తున్న సందేశాలు. సో కాబట్టి ఫ్రెండ్స్, ఇవన్నిటిని మీరు పాటించండి, మీ బీపీ నుంచి మీరు దూరం అవ్వండి. మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను. అందాక సెలవు మరి.